నమస్తే, welcome to real TV. నేను సుధాత్రి. పుష్పక విమానంలో పుతిన్ రెండు రోజుల పర్యటన ముగిసిన వెంటనే ఘనమైన వీడ్కోలు తీసుకుని పుష్పక విమానంలో తిరుగు ప్రయాణమయ్యారు. అమెరికా అధ్యక్షుని వాణిజ్య ఆంక్షల వేళ పుతిన్ పర్యటన సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే వీటన్నిటికన్నా ముఖ్యంగా ఆయన ప్రయాణించిన ప్రత్యేక విమానంపైనే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ చర్చ జరుగుతుంది. ఇది ఆకాశంలో తేలియాడే రష్యా పరిపాలనా భవనంలా, ఒక సైనిక కార్యాలయంలా కనిపిస్తుందని అంత ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్న నేపథ్యంలో రియల్ టీవీ ప్రత్యేక కథనం. పుతిన్ ప్రయాణించే విమానం పేరు Ilyushin I L ninety six three hundred P U. ఈ చివర రెండక్షరాలను రష్యన్ భాషలో కమాండ్ పాయింట్ అని అంటారు. ఒకసారి ఇంధనం నింపితే సుమారు పదకొండు వేల కిలోమీటర్లు ఆగకుండా ప్రయాణిస్తుంది. దీన్ని ఫ్లయింగ్ క్రెమ్లిన్ లేదా ఫ్లయింగ్ టూటాన్ అని కూడా అంటారు. ఎప్పటికప్పుడు సైనికులకు ఆదేశాలు ఇచ్చేలా విమానం లోపల పూర్తి స్థాయి మొబైల్ కమాండ్ సెంటర్ ఉంది. విపత్కాల పరిస్థితుల్లో అణ్వస్త్ర ఆదేశాలు కూడా జారీ చేసేలా దీన్ని రూపొందించారు. ఇందులోని అత్యాధునిక ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా ప్రపంచంలోని ఏ సైనిక నెట్వర్క్ తోనైనా మాట్లాడే అవకాశం ఉంది. ఒకవేళ ఆకాశంలో ప్రత్యర్థులు దాడి చేస్తే అప్పుడు ఇది వార్ ఎయిర్ క్రాఫ్ట్ లా మారిపోతుంది. శత్రు క్షిపణులను దారి మళ్లించే వ్యవస్థలు పనిచేస్తాయి. అలాగే విమానం లోపల రేడార్ జామింగ్ టెక్నాలజీ ఉంది. అందువల్ల ఇటువైపు వచ్చే యుద్ధ విమానాలు కమ్యూనికేషన్ వ్యవస్థను ఆపేస్తాయి. అన్నిటికీ మించి ఎలక్ట్రానిక్ దాళ్లను తట్టుకునే సామర్థ్యం ఈ అత్యద్భుత విమాన సొంతమని అంటున్నారు. ఈ విమానం ఒకేసారి రెండు వందల అరవై రెండు మందిని తీసుకెళ్లగలదు. అంతేకాదు, ఆగకుండా పదకొండు వేల కిలోమీటర్లు ప్రయాణించగలదు. అయితే రెండు రోజుల పర్యటనకు పుతిన్ వచ్చారు. అయితే నెల రోజుల ముందే వందలాది మంది భద్రతా సిబ్బంది తరలి వచ్చారు. నెల రోజుల ముందే వచ్చి ఏర్పాట్లు చూసుకున్నారు. అన్ని దగ్గరుండి పర్యవేక్షించుకున్నారు. ఇకపోతే విమానం లోపల భాగం ఒక స్టార్ హోటల్ ని తలదన్నేలా ఉంటుంది. బంగారు పూతతో చేసిన వస్తువులు, ఖరీదైన ఫర్నిచర్, అధ్యక్షుడి కోసం ప్రత్యేక బెడ్రూమ్, కాన్ఫరెన్స్ హాల్, జిమ్ వంటి సదుపాయాలన్నీ ఉన్నాయి. అయితే అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసిన ఘటన ఏమిటంటే, రష్యా అధ్యక్షుడు పుతిన్ మలాన్ని కూడా భద్రతా సిబ్బంది వదల్లేదు. ప్రత్యేక సూట్ కేసులో దాన్ని సేకరించి తిరిగి రష్యా పట్టుకుపోయారు. ఇలా ఎందుకు చేస్తారని ఆలోచిస్తున్నారా? ఆ మలాన్ని పరిశీలిస్తే అధ్యక్షుడి ఆరోగ్య రహస్యం తెలిసిపోతుందని అంటున్నారు. అందుకే పుతిన్ బాత్రూమ్ కి వెళ్ళినా సరే ఆయన వెంట ఇద్దరు బాడీ గార్డులు పక్కన ఉండాల్సిందే అంటున్నారు. ఇదిలా ఉండగా పుతిన్ తరహా పోలిన బాడీ డబుల్స్ మనుషులను తయారు చేశారు. వారికి ప్లాస్టిక్ సర్జరీ కూడా చేయించారని చెబుతున్నారు. ముప్పు ఎక్కువగా ఉన్న కార్యక్రమాలలో వీరిని వినియోగిస్తున్నారని అంటున్నారు. ఇకపోతే పైన చెప్పుకున్న ఫ్లయింగ్ క్రెమ్లిన్ విమానం తరహాలోనే డూప్లికేట్ ఫ్లైట్ మరొకటి ఉందని అంటున్నారు. మరి పుతిన్ డూప్లికేట్ ఫ్లైట్ లో వెళ్తున్నారా లేక అసలైన దాంట్లో వెళ్తున్నారా ఎవ్వరికీ తెలియదని, ఆ విమానాలను గుర్తించడం అంత తేలిక కాదని అంటున్నారు. బుల్లెట్ ప్రూఫ్ కారు ఉంది, అది కూడా రష్యా నుంచి వచ్చింది. అది గంటకు రెండు వందల నలభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది. మొత్తానికి పుతిన్ భారతదేశానికి వచ్చారు, వెళ్లారు. ఇక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఇక్కడికి వస్తానని అంటున్నారు. మరేం జరుగుతుందో వేచి చూడాల్సిందే. మరిన్ని విశేషాల కోసం చూస్తూనే ఉండండి రియల్ టీవీ.